మా పూర్వ లక్ష్మి పప్పులేటిపల్లె 6 గంటల నుంచి వచ్చి ఉన్నాము. యూరియా మాకు అందలేదు. ఎవరెవరు 2, 3 ఎత్తుకొని పోతున్నారు. ఈయన పంచలేమి కూకుని ఉన్నాం సార్. ఎంతసేపు అని పడిగాపులు కాసేం మేము ఈడ.
కూటి నీళ్ళు లేకుండా.
ఏమో మీకు యూరియా సకాలంలో అందుతుంది సక్రమంగా యూరియా?
సోదరులారా, ఈరోజు రైతులకు సంబంధించినటువంటి యూరియా ఈ సొసైటీకి రావడం జరిగింది. ఈరోజు వచ్చి రైతులందరూ ఎరువును తీసుకొని వెళ్ళాలని పేపర్ ప్రకటన ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇక్కడ నిజమైనటువంటి రైతులకి వాళ్ళు పంట ఎంత సాగు చేసిండ్రు దాన్ని బట్టి యూరియా ఇవ్వకుండా రాజకీయ పైరవీలతోటి వాళ్ళకి ఎవరికి ఈ రాజకీయంగా ఎవరు ఎక్కువ మొత్తం వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో అధికారులు ఇక్కడ పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. అసలు అగ్రికల్చర్ అధికారులు ఎటుపోయారో అధికారులు సమాధానం చెప్పాలా? ఇక్కడికి అగ్రికల్చర్ అధికారులు వచ్చి రైతులు ఎవరెవరు ఏ ఏ పంట వేసిండ్రో, ఏ ఏ గ్రామ పంచాయతీల్లో ఎంతమంది రైతులు పంట వేసిండ్రో ఆ విధంగా వాళ్ళు వేసిన పంటకు అనుగుణంగా ఎంతెంత యూరియా ఇవ్వాలో ఇవ్వకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజకీయంగా చేస్తూ ఉన్నది మంచి పద్ధతి కాదు. ఆ విధంగా కానీ చేస్తే రైతులు నిజమైనటువంటి రైతులకి కానీ యూరియా కానీ అందకపోతే రైతులతోటి పెద్ద ఎత్తున అగ్రికల్చర్ ఆఫీసు ముందు ధర్నా చేస్తామని ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడికి వచ్చి ఏ ఏ రైతులు ఎంతెంత పంట వేసినారో వాళ్ళకు ఒక పద్ధతి ప్రకారం యూరియా అందజేయాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఏపీ రైతు సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నీకెన్ని ఏది నీది? నాది పై కాగితం ఇచ్చిండే వాళ్ళు ఇచ్చేప్పుడు. ఇక్కడ.